అందుకని దుర్గమ్మ దగ్గరికి వెడితే పూజలో ఏం వినపడుతుంది? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మల్లికార్జున సహిత శ్రీ దుర్గాదేవ్యై నమో నమః. నేను ఇవాళ పొద్దున కనకదుర్గమ్మ దేవాలయానికి వెళ్ళినప్పుడు పూజలో వినపడిన ఈ మాట సాయంకాలం ప్రవచనంగా మారుద్దాం అనుకున్నాను, అదే మార్చాను. కాబట్టి ఆ తల్లి ఏమి ఇవ్వలేదు, ఉండవలసినది ఆ విశ్వాసం. ఏమండి, దుర్గమ్మని పట్టుకున్నాను చదువు వస్తుందా? దుర్గమ్మని పట్టుకున్నాను పదవి వస్తుందా? దుర్గమ్మని పట్టుకున్నాను పాండిత్యం వస్తుందా? ఆవిడ ఏది కాదు గనక ఆవిడ అన్నీ నీకు ఎప్పుడేది కావాలో అప్పుడు అది ఇస్తుంది. అమ్మ ఉండాలి కానీ అన్నము వండి పెడుతుంది, ఆశీర్వచనము చేస్తుంది. అమ్మ చుట్టూ ఒక్కసారి తిరిగితే భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రా యుచేన చ సేతు స్నాన శతైర్యచ్చ తత్ఫలం మాతృవందనే. అమ్మ చుట్టూ ఓసారి చుట్టూ తిరిగేసి నమస్కారం చేసేసిన వాడికి ఆ రోజున 21 మాటలు రామేశ్వరానికి వెళ్ళి సేతు స్నానం చేశాడని, 100 మాటలు కాశీ వెళ్ళి గంగ స్నానం చేశాడని, 6 మాటలు భూమికి ప్రదక్షిణం చేశాడని ఫలితం వేసేస్తారు. అమ్మ ఉంటే అంత ఫలితం కొడుకు పొందేస్తున్నాడు, కూతురు పొందేస్తోంది అమ్మకు ప్రదక్షిణం చేసి. అసలు అమ్మంటూ ఉంటే ఇవన్నీ నాకు ఎన్ని తెలిస్తే ఎవరికి చేయని ప్రదక్షిణం? ఆ బెంగేం లేదు. గోమాతకి చేసేస్తే చాలు, భూమాత అలాగే జగన్మాత కనకదుర్గమ్మకి చుట్టూ ప్రదక్షిణం చేసేస్తే చాలు, అయిపోయిందంతే. ఓ పసుపు కొమ్మెట్టి అమ్మ దుర్గమ్మ అని తిరిగేస్తే సరిపోయింది. కాబట్టి ఆ తల్లి ఏమి ఇవ్వదు? ఆ తల్లియే మహాకాళి, ఆమెయే మహాలక్ష్మి, ఆమెయే మహాసరస్వతి. అమ్మ ఆశీర్వచనం చేసి రక్షణ కల్పించినట్టు, పొదివి పట్టినట్టు, శాంతినిచ్చినట్టు, చదువు చెప్పించినట్టు, పాలిచ్చినట్టు, పెంచినట్టు, పోషించినట్టు, జన్మనిచ్చినట్టు, ఒక అమ్మ ఇన్ని చేసినట్టు దుర్గమ్మ కూడా అన్నీ చెయ్యగలదు. ఒకరికి కాదు, రాజ్యములనే రక్షించగలదు. దుర్గమ్మని ఉపాసన చేసి ప్రభువులు రాజ్య సంరక్షణం చేసుకున్నారు, తమ సింహాసనాలు కాపాడుకున్నారు. అమ్మవారి ఉపాసన ద్వారా సాధించలేనిది లేదు. ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది నువ్వు ఇప్పుడు పట్టుకోవద్దు అనుకున్నప్పుడు ఆవిడ దానికి దూరంగానూ ఉంచగలదు. ఇది ఇప్పుడు నీకు అవసరం అనుకుంటే అది ఇవ్వనుగలదు. ఆమె ఇచ్చినా అనుగ్రహం, ఇవ్వకపోయినా అనుగ్రహం, అందులో ఏదో ఉంటుంది, లేకుండా మాత్రం ఉండదు. అది మాత్రం పరమ సత్యం. నాకు తినాలనిపించినా మా అమ్మగారు నాకు నువ్వుల గుండ అన్నం పెట్టకపోతే, నాకు వేడి ఇప్పటికే చేసి ఉంది, ఇంకా తింటే దగ్గొస్తుందని మా అమ్మ పెట్టదు. మా అమ్మ పెట్టకపోవడంలో నా క్షేమం ఉంది, మా అమ్మ పెట్టినా నా క్షేమం ఉంది.
పెట్టినా పెట్టకపోయినా ఆమె పాదాలు వదలకపోవడంలో భక్తి సంస్కారములున్నాయి. అటువంటి తల్లి కొలువైనున్నటువంటి విజయవాడ పట్టణానికి లోటెక్కడుంది? అటువంటి పట్టణానికి వచ్చి మారువడ్డన అంటారు. ఒక్కసారి చెప్పి వెళ్ళిపోయామనుకోండి, ఇప్పుడు తల్లి వంకాయ కూర వండి పిల్లాడికి పెట్టింది అనుకోండి, వాడు తినేసి లేచిపోతున్నాడు అనుకోండి, ఎరా ఒక్క మాట తిన్నావు, కూర బాగులేదా, కూర బాగులేదా కొట్టుకుపోతుంది. అమ్మ ఇంకోసారి వంకాయ కూర బాగుందమ్మా కూర అని కలుపుకు తిన్నాడు అనుకోండి, అమ్మకి లేకుండా తినేసినా అమ్మ ఆనందపడిపోతుంది. మారు వడ్డనకే అమ్మ ప్రీతి చెందుతుంది. అమ్మ మారు వడ్డన బాగా వండిన వాళ్ళని అడిగితే అది పెద్ద గొప్ప ఏం కాదు. అమ్మ గొప్పతనం ఎక్కడుంటుంది అంటే వచ్చి రాని మాటలు అమ్మకి ఇష్టం. తాతగారు మహావిద్వాంసుడు, మనవడు ఇంకా వచ్చి రాని మాటల వాడు, వాడికి ఒక చిన్న పద్యం చెప్పడం కూడా రాదు. కానీ చిన్న పద్యం కూడా చెప్పడం చేతకాని వాడు వచ్చి రాని మాటలతో పద్యం చెప్తున్నాడు అనుకోండి, తనలా విద్వాంసుడైన కొడుకుని చూసి కన్నా వచ్చి రాని మాటలతో పద్యం చెప్తున్న మనవణ్ణి ఎత్తి తొడ మీద కూర్చొని భలే చెప్పావురా అని బుగ్గలు పుడుకుతాడు తాతగారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎంతమంది మహావిద్వాంసులు లేరు, వాళ్ళందరికన్నా వచ్చిరాని మాటలో ఉన్నటువంటి నేనంటే తల్లికి ఇష్టం. అందుకని పిలిపించుకుని నీవి వచ్చిరాని మాటలరా అని నాకింత పెద్దరికాన్నిచ్చి కూర్చోపెట్టి నా తల్లి దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించింది.